ఏలూరు జిల్లా పోలవరం మండలం పట్టిసీమ గ్రామంలో గోదావరి మధ్యలో కొలువై ఉన్న శ్రీ భద్రకాళి సమేత విశ్వేశ్వర స్వామివారి మహాశివరాత్రి మహోత్సవాలకు అధికార యంత్రాంగం విస్తృతంగా ఏర్పాట్లు చేస్తోంది. ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వరకు జరగనున్న ఉత్సవాలకు లక్ష పైనే భక్తులు తరలివస్తారని, భక్తులకు ఇబ్బందులు లేకుండా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నట్లు కార్యనిర్వహణాధికారి సురేష్ నాయుడు తెలిపారు. అధికారులంతా సమన్వయంతో పనిచేయాలి అని సూచించారు.
అగస్త్య మహర్షి వచ్చి వీరభద్రుడిని గట్టిగా ఆలింగనం చేసుకుంటారు. ఆ అగస్త్యుడి వారి యొక్క ఆలింగనంతో వీరభద్రుడికి శాంత రూపం వస్తుంది. ఆ వీరభద్రుడు తాండవం చేసినప్పుడు ఆయనకి జారిపోయిన జడలన్నీ కూడా తీసి అగస్త్య మహర్షి పైన ముడి కింద కడతాడు. ఆ కట్టినటువంటి ముడితో పాటు వీరభద్రుడు లింగ స్వరూపాన్ని ధరిస్తాడు. ధరించి ఈ శిఖరం మీద వెలిసి ఉంటాడు స్వామి. ఆ శిఖముడి అలాగే అగస్త్యుడి వారి చేతి ఆనువాళ్ళు ఇప్పటికీ కూడా లింగం మీద మనకు దర్శనం ఇస్తాయి. అలాగే ఇక్కడ శివరాత్రి మహోత్సవాలు మూడు రోజుల పాటు జరుగుతాయి. ఆ మూడు శివరాత్రి రోజు, ముందు రోజు, ఆ మరునాడు, ఈ మూడు రోజులు కూడా ఎంతో మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అభిషేక ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉంటాయి. అలాగే ఈ క్షేత్రంలో విష్ణుమూర్తి కూడా స్వయంగా వెలిసి ఉన్నాడు. వీరభద్రుడికి విష్ణుమూర్తి క్షేత్రపాలకుడు. అలాగే కార్తీక మాసంలో విశేషంగా స్వామివారికి అభిషేకాలు, ఎంతో మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. నిత్యాన్నదాన కార్యక్రమాలు కూడా ఈ క్షేత్రంలో జరుగుతూ ఉంటాయి.
శ్రీ స్వామివారి దేవస్థానంలో ఈ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి సందర్భంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం. శ్రీ స్వామివారి దేవస్థానానికి వచ్చే భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా గ్రామ పంచాయతీ మరియు దేవాదాయ శాఖ, పోలీసు సిబ్బంది, పోలీస్ శాఖ, ఆర్అండ్బి అన్ని శాఖల సమన్వయంతో భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు ఇప్పటికే పూర్తవుతున్నాయి. వచ్చే భక్తులు గోదావరి మధ్యలో ఈ దేవస్థానం ఉండటం వల్ల వాళ్ళ యొక్క ఇబ్బంది లేకుండా గ్రామ పంచాయతీ వారు పట్టి పంటలు ఏర్పాటు చేసి నడక మార్గంగా దేవస్థానానికి వచ్చే ఏర్పాట్లు చేశారు. ఆ గ్రామ పంచాయతీ వారు నిధులతో ఈ ఇసుక అనేక చలవ పందిర్లు, తాటాకు పందిర్లు వేసి వచ్చిన యాత్రికులకు మరుగుదొడ్లు, స్నానపు గదులు, డ్రెస్ చేంజింగ్ రూములు కూడా వాళ్ళు తాటాకు పందిర్లతో ఏర్పాటు చేస్తున్నారు. మా దేవస్థానం లోపలికి వచ్చే భక్తులకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలోను మన ఆ షామియానా పందిర్లు, పూల అలంకరణ డెకరేషన్, వచ్చే భక్తులకు నాలుగు రకాలమైన క్యూ విధానాలు ఏర్పాటు చేస్తున్నామండి. శీఘ్ర దర్శనం అవటానికి మూడు వందలు, యాభై రూపాయల దర్శనం, ఇరవై రూపాయల దర్శనం, ధర్మ దర్శనం. విఐపీలు వస్తే విఐపీలకు ప్రత్యేకంగా ఒక మార్గాన్ని ఏర్పాటు చేసాం. పోలీస్ శాఖ వారు sub inspector of police, D S P గారు, సిఐ గారు ఆ అనేక సూచనలు ఇస్తున్నారు మాకు. వాళ్ళు చెప్పిన విధంగానే ఫాలో అవుతున్నాం. ఎస్ఐ గారికి కూడా మూడు సంవత్సరాల నుంచి చాలా అనుభవం ఉందన్నారు. మంచి గైడెన్స్ ఇచ్చారు. ఆ గైడెన్స్ లో చాలా బాగా ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. మా దేవస్థానం గుమస్తా గారు అయిన వెంకటరాజు గారు గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు. విశేషమైన అనుభవం ఉంది. వెంకటరాజు గారి ఆధ్వర్యంలో అన్ని పనులు దగ్గరుండి మేము చేసుకుంటూ నెంబర్ వన్ ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం. వచ్చే భక్తులకు అన్న వితరణ కార్యక్రమం, ఉచిత ప్రసాదం, పాలు, మజ్జిగ, మంచినీళ్ళు, వాటర్ ప్యాకెట్లు, అన్ని సదుపాయాలు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేస్తున్నాం. వచ్చే భక్తులు ఫ్రీ లడ్డూ ప్రసాదం కొనుగోలు లడ్డూ పదిహేను రూపాయలు, పులిహార ప్రసాదం ఫ్రీ ప్రసాదం కాకుండా పదిహేను రూపాయలు ఏ పది రూపాయల ప్యాకెట్ అమ్మకం, ఈ రెండు కూడా భక్తులకి ఏర్పాటు చేస్తాం సార్. మహాశివరాత్రి సందర్భంగా శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానానికి సుమారు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష పది వేల వరకు వస్తారని అంచనా. లాస్ట్ ఇయర్ గత సంవత్సరం తొంభై వేల మంది వచ్చారని అంచనా వేశారు టికెట్లు ఇవని. ఈ సంవత్సరం లక్ష పైబడి రావచ్చని అంచనాలు వేస్తాం. దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు పూర్తి చేస్తాం. ధర్మదర్శన మహాశివరాత్రి సందర్భంగా ధర్మదర్శన ధర్మదర్శనంలో ఒక భక్తుడికి ఇంచుమించు రెండు గంటల్లో అతనికి దర్శనం అయిపోతుంది. మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న భక్తులకి హాఫ్ అన్ అవర్ లో అయిపోతుంది. ఫిఫ్టీ రూపీస్ తీసుకున్న వాళ్ళకి వన్ అవర్, ట్వంటీ రూపీస్ తీసుకున్న వాళ్ళకి గంట పావు గంట ఇరవై నిమిషాల్లో దర్శనం ఏర్పాటు చేసి వాళ్ళకి ఇక్కడికి వచ్చేమో ఇబ్బంది పడేమో అనే విషయం అలా బాధ కలగకుండా అన్ని ఏర్పాట్లు శుభ్రంగా చూస్తున్నాం సార్. వచ్చే భక్తులకి సాయి సేవా సమితి మరియు భక్త బృందాలతో మర్యాదపూర్వకమైన దర్శనం, ప్రేమపూర్వకమైన ప్రేమపూర్వకంగా ఆదరించి మన కుటుంబ సభ్యులు మనం ఎలాగైతే చూస్తామో అదే విధంగా ట్రీట్ చేసి ఆ విధంగా ఈ ఏర్పాట్లు చేయడానికి నేను ఆహార్నిశలే ఇక్కడే ఉండి ఆ కృషి చేస్తూ ప్రతిరోజు పనులు అన్ని పూర్తి చేసుకుంటున్నాను సార్. చేసుకునే భక్తులకు ఒకవేళ గిరి ప్రదక్షిణ చేసుకుంటే చేసుకుంటారు. వాళ్ళకి వచ్చే భక్తులకి ఆ రెస్ట్ తీసుకుంటే డార్మెంటరీ కొత్తగా నిర్మించామండి. మూడు ఫ్లోర్లు డార్మెంటరీ, దాంట్లో అవకాశం ఇస్తాం. ప్లస్ దర్శనానికి వచ్చే భక్తులు ఇమీడియట్ గా వెళ్ళిపోయే భక్తులకి విఐపి దర్శనంలో శివమాల ఎక్కువగా ఎక్కడి నుంచి అయినా మొక్కుబడికి వచ్చిన భక్తులు నడక దర్శనంకి వచ్చి ఒక ఇరవై కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల నుంచి మొక్కుకుని వచ్చే భక్తులకి ఇమీడియట్ గా పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో దర్శనం ఏర్పాటు చేసి పూర్తి చేసేస్తాం సార్.
ఓకే.
నైట్ జాగారానికి అన్ని టెంట్లో పడుకుంటాకి టెంట్లు వేస్తున్నాం. ప్లస్ డార్మెంటరీ కొత్తగా డార్మెంటరీ భవన్ మూడు అంతస్తుల డార్మెంటరీ ఉంది. ఏ విధమైన ఇబ్బంది లేకుండా కొండ ప్రాంగణం అంతా అనేక.